నారాయణపేటలో MP DK Aruna press meet రాష్ట్ర ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. సర్పంచ్ ఎన్నికలు కేంద్ర నిధుల కోసం నిర్వహిస్తున్నారని ఆరోపించారు. ఇచ్చిన హామీలు నెరవేర్చలేని కాంగ్రెస్ ఇప్పుడు ముతక చీరలతో ప్రజలను మోసం చేయాలని చూస్తోందన్నారు. రిజర్వేషన్లలో గందరగోళం సృష్టించి లాభం పొందాలన్నదే లక్ష్యమన్నారు. పాలమూరు జిల్లాలో రోడ్ల పరిస్థితి దయనీయంగా ఉందని, సీఎం తన నియోజకవర్గానికే రోడ్లు వేస్తున్నారని మండిపడ్డారు. ప్రజలు కాంగ్రెస్ కుట్రలను గుర్తించాలని పిలుపునిచ్చారు.
మాతరం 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 మాతరం.
ఏదో వాళ్ళు గొప్పగా తెచ్చి చేసినట్లు ఒక రూపాయి కూడా దాంట్లో రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. ఎందుకంటే పాపం వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తలేవు, చేసుకుని ఇంకేం లేదు. వాళ్ళ ఫోటోలు పేపర్ల రాళ్ళు మేము ఇది చేసామని చెప్పే పరిస్థితి లేదు. ఉంటది కదా. నువ్వు ఆడపిల్లల పెళ్లికి ఇస్తాను లక్ష రూపాయలు తులం బంగారం అడుగుతున్నారు. మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా, మహిళలకు ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చకుండా కేవలం ఈరోజు మూడు వందల రూపాయలు పెట్టి ఒక ముతక చీర ఇచ్చి ఇంక అయిపోయింది, ఓట్లు వేయండి అంటున్నారు. ఆడబిడ్డలందరూ కూడా ఆలోచన చేయాలి. ఫీజు రియంబర్స్మెంట్ లేదు, మీ పిల్లలకు చదువులు కాలేజీలలో పూర్తయినా వేరేతో చదువుకోవాలంటే వాళ్ళకి సర్టిఫికేట్లు ఇస్తలేరు. ఎందుకంటే మాకు ఫీజు రాలేదని గవర్నమెంట్ ఫీజు చెల్లించలేని స్థితిలో ఉన్నది. కేవలం ఇట్లాంటి తాయిలాలు చూపించి ఓట్లు వేయించుకొని ప్రజల్ని మోసం చేయాలనేటటువంటి ఆలోచనలోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది తప్ప వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చాలనో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనేటటువంటి ఆలోచనలో.
నారాయణపేట.